Wtc women's world కప్లో టీమిండియా అద్భుతమైన ఆరంభం ఇచ్చినప్పటికీ మరి మూడో మ్యాచ్ సౌత్ ఆఫ్రికా పైన గెలవాల్సిన మ్యాచ్లో చివరిలో బౌలింగ్ దారుణంగా ఓడడంతో ఓడిపోయింది. అయితే కొసమెరిపోయిందంటే ఈ మ్యాచ్లో రిచా ఘోష్ అద్భుతమైన బ్యాటింగ్ తోటి ఏకంగా వీరేంద్ర సెహ్వాగ్నే గుర్తు చేసుకుని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి 94 రన్స్ కొట్టినటువంటి రిచా ఘోష్ టీం ఇండియా 120కే 6 వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్నటువంటి టీమిండియాను గట్టెక్కించినటువంటి చరిత్ర కూడా రిచా ఘోష్దే. అయితే సౌత్ ఆఫ్రికా 120కే 6 వికెట్లు కోల్పోయి సేమ్ పొజిషన్లో వచ్చినప్పటికీ మరి క్లర్క్ అదేవిధంగా మన లారా వోల్డ్ ఇతర బ్యాటర్లు అందరూ రాణించడంతో టీం సౌత్ ఆఫ్రికా ఘన విజయం సాధించింది. ముఖ్యంగా మరి చివరి 5 ఓవర్లో 52 రన్స్ కొట్టే దశలోనే కేవలం 3 ఓవర్లోనే మళ్ళీ ఆ యొక్క ప్లేయర్ క్లర్క్ అద్భుతంగా ఆడి టీం సౌత్ ఆఫ్రికా విజయంలో కీలక పాత్ర పోషించి చెప్పుకోవచ్చు. వరల్డ్ కప్లో మంచి ఆరంభం అందుకున్నటువంటి టీమిండియా ఈ మ్యాచ్లో కూడా గెలుస్తామని చెప్పి అనుకున్నారు. అయితే వాస్తవానికి వర్షం పడడంతో మరి సెకండ్ బ్యాట్కు అనుకూలిస్తుందని చెప్పినటువంటి మన పిచ్ రిపోర్టర్లు అదేవిధంగా సెకండ్ బ్యాటింగ్కు మధ్యలో అనుకూలించడంతో ఇది సాధ్యమని చెప్తున్నారు. మరి సౌత్ ఆఫ్రికా 7 వికెట్కు అదేవిధంగా 8వ వికెట్కు మరి 50 రన్స్ 60 రన్స్ పార్ట్నర్షిప్ కొట్టి అద్భుత విజయంతో మరి టోర్నీలో అద్భుతంగా ముందు పోతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక టీమిండియా 3 మ్యాచ్లు 2 గెలుపుతోటి ఒక ఓటమితోటి మరి ఉన్నప్పటికీ సౌత్ ఆఫ్రికా కూడా 3 మ్యాచ్లలో ఫస్ట్ మ్యాచ్ ఘోరాతి ఘోరంగా ఉన్నా కూడా సెకండ్ బ్యాక్ టు బ్యాక్ విజయం సాధించి మరి టీం కప్పు రేసులో మేము కూడా ఉన్నామని చెప్పి సగర్వంగా చాటి చెప్పని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.